నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రధాన రహదారులపై ఫుట్పాత్ మీద ఎలాంటి షాపులు గానీ, గుడారాలు గానీ, ఇల్లు గానీ ఏర్పరచరాదని శేరిలింగంపల్లి సర్కిల్ ఇరవై ఒక గచ్చిబౌలి ఎస్ఆర్పి కిష్టప్ప అన్నారు. శేరిలింగంపల్లి డివిజన్ జేఆర్సీ ఆదేశాల మేరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఫుట్పాత్ల మీద నిర్మించిన షాపులను, గుడారాలను, మల్కం చెరువు సమీపంలో గల ఫుట్పాత్ల మీద నిర్మించినటువంటి గుడారాలను, షాపులను తొలగిస్తూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మరికొన్ని షాపులను సైతం తొలగిస్తామని అన్నారు. ప్రధాన రహదారుల పక్కన షాపులను ఏర్పాటు చేయడం వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తొలగిస్తున్న అమ్మాయి తెలిపారు.
लड़ाई तो लड़ाई, झगड़ा तो झगड़ा है। अरे बच्ची नहा रही है, चुप रह, इज्जत का कर रहा है, बच्ची नहा रही है।
శంకర్ వీడియో తీసుకుంటుంది.
थोड़ा बोलो,
घर को जाने का टाइम है, ऊपर से फोन आया। ऐसा करो तो वो भी नहीं डालोगे तो तुम्हारे।
ये मेन रोड है, ये I D का मेन रोड है, मेन रोड पे फुटपाथ पे नहीं डाले देता, अंदर जाके बोलना। अम्मा पाँच मिनट में गाड़ी आता, फिर स्टार्ट कर लो। ए भाई लो,
ఇది ఇది.
अरे कैसे डालिए फिर निकालो। निकालो निकालो।
రే రే ఏయ్ ఇట్లా ఇరిసేయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.